హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఎగ్ కారంతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ముందుగా దానికోసం అయితే నేను ఒక 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఒక కడాయి అయితే తీసుకొని అందులో ఆయిల్ పోసేసి 3 ఎగ్స్ అయితే వేసేసాను. వేసి కాసేపు అయితే అలా మూత పెట్టేసుకొని 2-3 మినిట్స్ అయితే ఉంచాలి. ఉంచిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకొని టేస్ట్ సరిపడ సాల్ట్, చిటికెడంత పసుపు వేసుకొని వేయించుకోవాలి. అది సైడ్కి అయితే పెట్టేసుకొని అదే కడాయిలో నేను 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ పోసి పోపు గింజలు వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని బాగా మాగనివ్వాలి. అందులోనే ఒక టమాటా కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ చేసుకొని బాగా ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ఉడికినట్లయితే మనకు కావాల్సినటువంటి egg karam అనేది రెడీ అయిపోతుందండి. సో నెక్స్ట్ అవి కాస్త అలా కుక్ అయిన తర్వాత అందులోకి టేబుల్ స్పూన్ అంత పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర ధనియాల పొడి వేసుకొని కారం వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి. ఎగ్ karam అనేది చాలా టేస్టీగా వస్తుంది. వేసుకొని అలా ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. బాగా అలా ఉడికిన తర్వాత నేనైతే కరివేపాకు అండ్ పుదీనా కొత్తిమీర వేసానండి. 3 మిక్సింగ్ వేసాను. దానికి వేసుకొని 2 వెల్లుల్లి కూడా దంచేసుకోవాలి. దంచి వేసుకుని అలా కాసేపు ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చేసి ట్రై చేయండి. లాస్ట్లోకి చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకుంటే మనకు కావాల్సినటువంటి egg karam అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయితే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదండి ఈరోజు recipe. Please thank you watch, keep watching and thank you all of you. Bye.